మన ఆలోచనలు, మన ఆహారపు అలవాట్లు బాగుంటేనే మన ఆరోగ్యం కూడా చాలా చాలా బాగుంటుందండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Prami home cooking.
ఈరోజు మన వీడియోలో కొబ్బరి కారంతో కాకరకాయ ఫ్రై ఇలా చేసుకోండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది.
ఫ్రైలోకి కావాల్సిన కొబ్బరి కారం ప్రాసెస్ ఒకసారి చూద్దామండి. ఇందులోకి కొబ్బరి, ఎండుమిర్చి, ధనియాలు, నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. కాకరకాయలకి పైన చెక్కు తీసేసుకొని సన్నగా ఘాట్లు పెట్టేసుకుంటున్నానండి. ఇలా ఘాట్లు పెట్టుకోవడం వల్ల కాకరకాయ ఫ్రై చేసేటప్పుడు అందులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చేసి చేదు అనేది ఇరిగిపోతుందండి. కారం కూడా బాగా పడుతుంది, చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు కాకరకాయలని ఫ్రై చేసుకుందామండి. ముందుగా పొయ్యి మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసేసుకున్నాను. కాకరకాయలు కూడా వేసేసుకుంటున్నానండి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ కాకరకాయని మనం అసలు దగ్గరికి కూడా రానివ్వమండి. కానీ ఇలా గనక చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ ట్రై చేస్తారు. మనం ప్రిపేర్ చేసుకునే ఈ కొబ్బరి కారం కాకరకాయ ఫ్రైకి ఇలా చిన్నగా ఉండే కాకరకాయలే తీసుకోవాలండి. ఇలా చిన్నగా ఉండేవైతే మనం ఫ్రై చేసుకునేటప్పుడు అందులో ఉన్న వాటర్ ద్వారా చేదంతా బయటకు వచ్చేస్తుందండి. మనం ఫ్రై చేసుకుంటే చాలా crispy గా అనిపిస్తే నోటికి కూడా చాలా టేస్టీగా ఉంటాయండి. చూసారు కదా, ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. కాకరకాయలో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి.
కాకరకాయ అనేది ఎవరికైనా చాలా మంచి చేస్తుందండి. కాకపోతే మనం ఇష్టపడమంతే. ఇలా చేసుకొని ఎవరైనా తినచ్చండి. చిన్నపిల్లలకైనా పెట్టచ్చు, పెద్దవాళ్ళకైనా పెట్టచ్చండి. షుగర్ ఉన్న వాళ్ళు తింటే ఇంకా చాలా చాలా మంచిదండి. ఇది కారం కాబట్టి పెద్దవాళ్ళైతే తింటారు, చిన్నపిల్లలకి ఎలా పెట్టాలి అనుకుంటున్నారు కదా. ఒక కాకరకాయ తీసుకొని అన్నంలో మెదిపేసి పెడితే సరిపోతుందండి. ఈ కాకరకాయ పిల్లల కడుపులో ఏదన్నా చెడు ఉంటే దాన్ని బయటికి తీసేస్తుందండి. తప్పకుండా ఇది చిన్నపిల్లలకి అలవాటు చేయండి. అలాగే వీటిని ఇలా ప్రెస్ చేస్తూ ఫ్రై చేసుకున్నట్లయితే అందులో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చేసి బాగా కుక్ అయిపోతుందండి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. నేను సాల్ట్ వేసాను, ఆ క్లిప్ మిస్ అయింది. ఫ్రై అవుతున్న కాకరకాయల్లో వేసుకోవాలి. అలాగే కొబ్బరి కారం పట్టుకొని పక్కన పెట్టుకున్నాం కదండి, అందులో కూడా లైట్గా సాల్ట్ కలుపుకోవాలండి. అప్పుడే ఆ కారంలో ఉన్న పచ్చితనం తగ్గుతుంది, ఈ కాకరకాయలో ఉన్న చేదు కూడా తగ్గుతుందండి. రెండిటికి కరెక్ట్గా సరిపోతుంది.
మనకైతే కుక్ అయిపోయిందండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి కారం ఇందులో వేసేసుకుందామండి. స్టవ్ని కొద్దిగా ఫ్లేమ్ తగ్గించి ఫ్రై చేసుకుందామండి, లేదంటే అడుగంటిపై మాడిపోతుంది. తక్కువ ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుందాము.
మనం కొబ్బరి కారం ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఎండుమిర్చిని ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదండి, అలాగే పచ్చిగానే వేసేసుకోవాలి. అలాగే ధనియాలు కూడా పచ్చిగా వేసేసుకుంటేనే బాగుంటాయండి. మనం కొబ్బరి ఎలాగో ఫ్రై చేయం కాబట్టి అవి కూడా వేసేసుకొని వెల్లుల్లిపాయలు వేసుకుంటే సరిపోతుందండి. పర్ఫెక్ట్గా కొబ్బరి కారం కుదురుతుంది.
కారం పచ్చివాసన పోయి కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుందామండి. ఆల్మోస్ట్ మన ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇంకో టూ మినిట్స్ కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఇంతేనండి, కొబ్బరి కారం కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కొద్దిసేపు చల్లారనిద్దామండి.
కారపొళ్ళు బయట అన్ని షాపుల్లో రెడీమేడ్గా దొరుకుతూ ఉంటాయండి. కానీ మన చేత్తో మనం చేసుకొని తిన్నంత రుచిగా ఏవి ఉండవండి. మనం ఏదో ఒక కారపొడి ఇలా చేసుకొని ఇంట్లో పెట్టుకున్నట్టయితే ఆ టయానికి ఏది అవసరమో అది వేసుకొని తినేయచ్చండి.
పూర్తిగా చల్లగా అయిపోయిన తర్వాత దీన్ని ఒక డ్రైగా ఉన్న బాక్స్లోకి షిఫ్ట్ చేసుకుందామండి. ఇది స్టోర్ చేసుకోవడానికని రెడీ చేసుకున్న కాకరకాయ కారం అండి. ఇడ్లీలో కానీ దోశల్లో కానీ
అలాగే రైస్ ఇంకా చపాతీల్లో కూడా చాలా చాలా బాగుంటాయండి.
ఇంతేనండి, కొబ్బరి కారం కాకరకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేయండి. నేను వీడియో పెట్టినట్లయితే నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ఇంతేనండి, రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇంతవరకు చూసినందుకు చాలా చాలా thanks అండి. Thanks for watching.